నల్గొండ జిల్లాను సర్వనాశనం చేసింది కెసిఆర్ అని ముక్కు నేలకు రాసిన తర్వాతే కెసిఆర్ నల్గొండకు రావాలని రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హెచ్చరించారు. ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు.
ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక పాత బస్తీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఈ నెల 13న నల్గొండలో చేపట్టబోయే బహిరంగ సభకు కెసిఆర్ ఏమొహం పెట్టుకుని వస్తాడని, జిల్లాకు ఏం చేశాడని మండిపడ్డారు. నల్గొండ జిల్లాకు కెసిఆర్ చేసింది ఏమీ లేదని, జిల్లాను సర్వనాశనం చేసిందే కెసిఆర్ అని, జిల్లాకు వస్తే ప్రజలు తరిమి కొడతారని హెచ్చరించారు. కెసిఆర్ ముక్కు నేలకు రాసి నల్గొండకు రావాలని, ఎస్ఎల్బీసీని కూర్చుని వేసుకుని పూర్తి చేస్తానన్న కెసిఆర్ మాట తప్పాడని, సభలో నల్గొండ ప్రజలకు క్షమాపణ చెప్పాకే కెసిఆర్ ప్రసంగించాలన్నారు. కెసిఆర్ మాట తప్పడంపై నల్గొండ టౌన్లో సభ రోజు వినూత్న నిరసన చేపడతామని తెలిపారు. కెసిఆర్ కోసం కుర్చీ, పింక్ టవల్, ఎల్ఈడీ స్క్రీన్లు పోలీస్ పర్మిషన్తో పెడతామని ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ ప్రజా యోగ్యమైందని, కెసిఆర్ ఎంబీ ఫైళ్లపై సంతకాలు పెట్టిందే కెసిఆర్, హరీష్ రావులని congress ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఎవరికీ లేదన్నారు. కేఆర్ఎంబీ ఫైళ్లపై సంతకం పెట్టిందే కెసిఆర్, హరీష్ రావులని congress ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఎవరికీ లేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులకు కూడా బడ్జెట్ కేటాయించామని, కాళేశ్వరం మేడిగడ్డపై చర్చా వేదికలో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో congress నాయకులు తదితరులు ఉన్నారు.
గతంలో మీ అందరికీ తెలుసు, ORR ring road Congress party Rajasekhara Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ రోజు ఓఆర్ఆర్ నిర్మిస్తే ఈ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు 7,300 కోట్లకి 30 సంవత్సరాలు లీజుకు అమ్ముకోవడం జరిగింది. దాని మీద చర్యలు తీసుకునేదానికి ముఖ్యమంత్రి గారు ఇప్పటికే దాని మీద ఆలోచిస్తున్నాం. దానికి తోడు ఇవాళ అదొక రింగ్ రోడ్ అనేది అప్పట్లో దాంతోనే అభివృద్ధి, ఇవాళ ఎయిర్పోర్ట్ దాని పక్కనే మనం కట్టడం congress ప్రభుత్వం దానికి లింక్ ఇస్తూ పివి నరసింహ ఎక్స్ప్రెస్ వే 12-13 కోట్ల ఫ్లైఓవర్ నిర్మించి 69.5 కిలోమీటర్ల మెట్రో జైపాల్ రెడ్డి గారు అర్బన్ డెవలప్మెంట్గా ప్రత్యేక నిధులతో మెట్రో నిర్మించుకున్నాం. ఇదే గేమ్ చేంజర్ హైదరాబాద్ డెవలప్మెంట్ ఇలా అయిందంటే దానికి మరొక సూపర్ గేమ్ చేంజర్గా నా శాఖ ఆధ్వర్యంలో దాదాపు 25,000 కోట్లతోని త్వరలోనే regional ring road super game changer అంటారు. అది వచ్చిన తర్వాత మీరు చూడండి, హైదరాబాద్ చుట్టుపక్కల దాదాపు సగం telangana కవర్ అయ్యే రీజనల్ రింగ్ రోడ్డుకు ల్యాండ్ ఎక్వేషన్ నిధులు కేటాయించుకున్నాం. మొన్ననే గడ్కరీ గారి దగ్గర నేను 2 గంటలు రివ్యూ పెట్టినప్పుడు అన్నిటికీ కూడా క్లియరెన్స్ తీసుకొని 1-2 మాసాల్లోనే టెండర్ ప్రాసెస్ మొదలుపెట్టుకొని త్రిపురారు కూడా మొదలు పెడుతున్నామని చెప్పి అందులో అప్పటి నిర్లక్ష్యం 4 ఏళ్ల కింద కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే యూటిలిటీ ఛార్జెస్ అని 360 కోట్లు మొత్తం ప్రాజెక్టు రోడ్డు కాస్ట్ వాళ్ళే పెట్టుకుంటారు. ల్యాండ్ అక్వేషన్లో సగం స్టేట్ గవర్నమెంట్, సగం సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళు అడిగింది ఏంటంటే యూటిలిటీ ఛార్జ్ మధ్యలో ఏమైనా సబ్స్టేషన్లు వచ్చినా, ఇండ్లు వచ్చినా, ఇంకేమైనా ఇండస్ట్రియల్ వచ్చినా షిఫ్ట్ చేయడానికి యూటిలిటీ ఛార్జ్ 360 కోట్లు కట్టమంటే కేసీఆర్ గారు అప్పుడు ఒక ఇల్లీగల్గా ఆంధ్ర క్యాడర్ చెందిన అవినీతి అధికారి సోమేష్ కుమార్ అనే చీఫ్ సెక్రటరీగా ఉన్న పెద్ద అవినీతి పరుడు మేము కట్టమని చెప్తే మేము రోడే క్లోజ్ చేస్తాం, రోడే శాంక్షన్ చేయమని చెప్పి లెటర్ పంపించింది మాకు ఎన్హెచ్ఏ చైర్మన్, నా దగ్గర ఉన్నది. నేను గడ్కరీ గారికి చెప్పిన కేటీఆర్కి ఏంటంటే ఎట్లా మేమే గెలుస్తాం కదా అనుకుని పోయేసరికి కొంచెం పరేషాన్ పరేషాన్ ఉన్నారు వాళ్ళు. అంటుంది బతుకమ్మ బతుకమ్మ అని ఆడపోయి ఢిల్లీలో లిక్కర మందమ్మినాం. అందరూ ఏమనుకున్నాడు బతుకమ్మ ఆడుతూ వానే పని చేస్తా అని పనికిరాని బతుకమ్మ చీరలు 60 రూపాయల చీరలు ఇచ్చి వేల కోట్లు ఆడ మందు షాపులతో ఆమె అంటుంది జ్యోతిరావు పూలే పేరు పెట్టాలి, అసెంబ్లీలో విగ్రహం పెట్టాలని. ఏం చేసినమ్మా మీ నాయన 10 ఏళ్ళు జ్యోతిరావు పూలే జ్ఞాపకం రాలే, ఇవాళ జ్ఞాపకం వచ్చిన నీకు? మా ప్రగతి భవన్కి ఏ పేరు పెట్టినాం? మహాత్మా జ్యోతిరావు పూలే పేరు పెట్టినాం. అసలు జ్యోతిరావు పూలేని గుర్తించి ఆంధ్రప్రదేశ్లో నల్గొండ టౌన్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా congress ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జ్యోతిరావు పూలేని ప్రభుత్వ పరంగా జయంతి వర్ధంతి ఉత్సవాలు చేసిందే congress పార్టీ ప్రభుత్వం. ఈమెనంటే పెద్ద జ్యోతిరావు పూలే గురించి నాకు ఏం తెలుసా మాకు? అందుకని హరీష్ రావు మాట్లాడితే ఇది ఓటాన్ అకౌంట్ బడ్జెట్, 6 గ్యారంటీలు అమలు చేస్తాం, చెప్పని కూడా చేసి చూపిస్తాం. ఇప్పుడే చెప్పిన 13% 37,000 కోట్లు నువ్వు అప్పు చేసి ఒక బ్యారేజ్ కూలిపోయింది మేడిగడ్డ, దానికి బకాయి, దానికి 12,000 సంవత్సరం అప్పులే కట్టాలి. కూడా ప్రపంచ బ్యాంకు ఏడీబీలో అడుకో ద్వారా రుణాలు తీసుకుంటారు. ప్రైవేట్ బ్యాంకులకు తెచ్చి 11% వడ్డీ కట్టుకొని మునిగిపోయే ప్రాజెక్టులు కట్టి ఆ కింది నీళ్ళు పైన లిఫ్ట్ చేసి 10 గండిపేటలు అంతా కట్టిన మననే చెప్పినా మీకు. ఏడిపోతే అన్ననే ఉంటాయి నీళ్ళు, అయ్యి ఎటు పోవు, కింది కనీసం ఆలేరు పోనీరు కూడా వదిలిపెడతలేడు. ఆ 2 లక్షల కోట్లు 3,000 కోట్లు ఇస్తే మా సొరంగం పూర్తి అయితే మా ఏఎంఆర్బి లైనింగ్ చేసి ఉంటే ఇవాళ చల్లగా ఉంటుండగా మేము అవార్డు చేసిండు జస్టిస్ బ్రిజేష్, అంటే ట్రిబ్యునల్ వేరే జస్టిస్ బ్రిజేష్ గారు నల్గొండ జిల్లాకు రావాల్సిన వాటా ఇంత సాగర్ కాక అందుకని అన్ని మోషన్లు హరీష్ రావు ఇరిగేషన్ మినిస్టర్గా, ఫైనాన్స్ మినిస్టర్గా రాష్ట్రాన్ని నాశనం చేసిండు. హరీష్ రావు ఫస్ట్ చెప్పిన హరీష్ రావు కేటీఆర్ లాంటి వాళ్ళు మాట్లాడే అర్హత లేదు. నల్గొండను నాశనం చేసి 10 ఏళ్ళు ఒక పనికిరాని మంత్రిని పెడితే వాడు ఇవాళ సావు తట్టుకునేటట్టు మననే చెప్పిన మళ్ళీ వాళ్ళు చెప్పొద్దు, తిట్టొద్దు అనుకుంటే మీరు తిడతారు, తిట్టిపిస్తారు. ఏం తెలుసా నాకు? మహాత్మా గాంధీ యూనివర్సిటీ 12 కోట్లు పెట్టి ఇప్పుడు హాస్టల్ టెండర్ పిలిపించిన, హాస్టల్ లేదు ఆడ, పుస్తకాలు లేవల్లా, 66 మంది స్టాఫ్కి రిక్రూట్మెంట్ నోటీస్ ఇప్పిస్తున్నా.